Hi friends, welcome back to Mister Ram YouTube channel. మనం అయితే కనుక ఈరోజు అమృత్సర్ వచ్చాం. అమృత్సర్లో నేను దిగిన room ఒకసారి చూద్దాం. ఇక్కడైతే కనుక మనం ఇదిగో మనం room ఎలా ఉంటుంది ఒకసారి చూసేద్దాం. పదం లోపలికి. ఇది room వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వచ్చిన తర్వాత అయితే కనుక ఇది ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. స్టార్టింగ్లోనే మనకు బాత్రూమ్ అయితే తగిలింది. ఆ తర్వాత కొంచెం లోపలికి వచ్చేటప్పటికైతే room ఇది ఈ విధంగా ఉంది. డబుల్ బెడ్ డబుల్ బెడ్ రెండు బెడ్లు, ఇవి రెండు బెడ్లు ఇచ్చాడు. తర్వాత వచ్చేసి పక్కన అయితే ఒక చైర్ ఇచ్చాడు కూర్చోడానికి. ఈ పక్కన పెద్ద గ్లాసు చూడటానికి మనకి టీవీ. తర్వాత వచ్చేసి పక్కన అయితే కనుక వార్డ్రోబ్ చూడొచ్చు, పెద్దది ఇదిగోను. ఇది ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంది. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడైతే కనుక వాటర్ పెట్టుకోవడానికి అయితే కనుక మగ్గిచ్చాడు రెండు గ్లాసులు ఇదిగోను. తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ మనం టీ కాసుకోవాలంటే కనుక వేడిగా ఫ్లాస్క్ ఇచ్చాడు. మనం ఇక్కడ టీ కాసుకోవచ్చు బెడ్. తర్వాత ఇక్కడ సస్పెన్స్ చిన్న ఫ్రిడ్జ్ కూడా ఇచ్చాడు, మినీ ఫ్రిడ్జ్. ఇందులో అయితే కనుక మనం ఇక్కడ చాలామంది బీర్లు పెట్టుకుంటారు, కానీ మనం బీర్ తాగం కాబట్టి డ్రింక్ బాటిల్ పెట్టుకున్నాం. ఇదిగోను ఇలాగైతే డ్రింక్ పెట్టుకుని చిల్ అయిన తర్వాత అయితే తాగుదాం. తర్వాత రూము లోపల తర్వాత బాత్రూమ్ చూస్తే కనుక ఇదిగో ఈ విధంగా ట్యాప్ అయితే ఇచ్చాడు. డైరెక్ట్ వాటర్ పుష్ చేసేస్తుంది. మా వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇక సోపు షాంపూలు కూడా ఇచ్చాడు అనమాట. room వచ్చేసి ఎయిట్ హండ్రెడ్.